హాయ్ గైస్, చూస్తూ ఉన్నారు కదా, ఇవైతే నేరేడు పళ్ళు అనమాట. చాలా అంటే చాలా రుచిగా ఉన్నాయి. అండ్ మనకు ఈ ఎక్కువ సీజన్లో మనకు దొరికే పళ్ళు ఏవైనా ఉన్నాయంటే ఖచ్చితంగా చెప్తాము, నేరేడు పళ్ళు మాత్రమే మనకు దొరుకుతూ ఉంటాయి అనమాట గైస్. సో డెఫినెట్లీగా మీరు కూడా తినండి, చాలా అంటే చాలా బాగుంటాయి అనమాట. సో చూడండి, నేనైతే తింటున్నాను. మ్మ్. ఇగో చూడండి ఎంత చక్కగా పండిపోయాయో బ్లాక్గా. అండ్ ఇవి చూడడానికి అయితే సేమ్ బ్లాక్ ద్రాక్ష ఉంటుంది కదా, సేమ్ ఆ రకంగా అయితే ఉంటాయి. కాకపోతే పుల్ల పుల్లగా తీయ తీయగా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది గైస్. మీరు ఎప్పుడైనా తినుండకపోతే ఖచ్చితంగా ఇటువంటివి అయితే తినండి, డెఫినెట్లీగా మీకు అయితే నచ్చుతుంది. సో చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ ఇవి పండిన తర్వాత అయితే ఇవి బ్లాక్గా అనేది రావడం జరుగుతుంది ఒక పండు అనేది. ఎక్కువ శాతంగా ఇవైతే పిట్టలు అనేవి తినడం జరుగుతుంది. ఓకే గైస్, మీరు డెఫినెట్లీగా ఈ యొక్క వీడియోస్ని విజిట్ చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. అండ్ చూస్తూ ఉన్నారు కదా, మేమైతే చెట్టు పైన ఎక్కేసి తింటూ ఉన్నాం అనమాట. ఇదిగో మా బ్రదర్ అయితే ఆల్రెడీ తినేస్తూ ఉన్నాడు. చూపించరా, హాయ్ చెప్పరా. నువ్వు తిన్నావా? ఎలా ఉన్నాయి?
బాగున్నాయి.
బాగున్నాయా? ఇంకా కావాలా?
కావాలి.
కావాలా? ఓకే, ఇంటికి కూడా తీసుకెళ్దామా మరి? ఓకే, డెఫినెట్లీగా తీసుకెళ్దాం. ఇంత చక్కగా టేస్టీగా ఉన్న వాటిని ఇది కూడా వదలకూడదు. చూస్తున్నారు కదా, మేమైతే ఇంత పైనకు వచ్చాము. కాకపోతే మనం సెట్లు ఎక్కే ముందు చాలా జాగ్రత్తగా ఎక్కాలన్నమాట. వ్యూ కూడా చూపించాలి కదా. తను మా బ్రదర్, చూస్తూ ఉన్నారు కదా ఎంత చక్కగా కూర్చొని కోతిలా తింటూ ఉన్నాడో. మ్మ్. ఇదైతే అంత పెద్ద చెట్టు కాదండి, ఇది మాకు గరువులోనే ఉంటుందన్నమాట. ఈ యొక్క చెట్టు అయితే చాలా చిన్నది. అండ్ కాపు కూడా ఈ సంవత్సరం అయితే చాలా తక్కువగానే వచ్చింది. సో చూస్తున్నారు కదా, నా బేక్ సౌండ్ బేక్ సైడ్ అయితే ఇగో పళ్ళు అనేది కాసింది. ఇలా చూస్తే పైన కూడా కాసి ఉన్నాయన్నమాట. సో డెఫినెట్లీగా నా యొక్క ఛానల్ని విజిట్ చేయండి, డెఫినెట్లీగా మీకు అయితే నచ్చుతుంది. బట్ నచ్చితే మాత్రం మీరు ఒక లైక్ అండ్ షేర్ చేసి నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా యొక్క ఇన్స్టా పేజ్ని కూడా సపోర్ట్ చేయండి. కొయ్యూరు ట్రైబల్ కల్చర్ అనేసి ఉంటుంది నా యొక్క యూట్యూబ్ ఛానల్ నేమ్ కూడా అదే. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా సేమ్ పేరు అనమాట. ప్లీజ్.